మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో ఒకటి. ఇది హైదరాబాద్ నుండి నైరుతి దిశలో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. జిల్లాకు దక్షిణాన తుంగభద్రి నది, కర్నూలు జిల్లా, తూర్పున నల్గొండ జిల్లా, ఉత్తరమును రంగారెడ్డి జిల్లా, పశ్చిమాన కర్ణాటకలోని రాయచూరు, గుల్బర్గ జిల్లాలు ఉన్నాయి. ఈశాన్య దిశలో హైదరాబాద్ జిల్లా ఉంది. ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన బి సత్యనారాయణ రెడ్డి ఈ జిల్లాలోనే జన్మించారు. విస్తీర్ణం దృష్ట్యా చూసిన మండలాల సంఖ్యలోనూ ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది. కృష్ణా మరియు తుంగభద్రి నదులు ఈ జిల్లాలోనే ప్రవేశిస్తాయి. దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆలంపూర్, అలాగే మన్యంకొండ, కురుమూర్తి, మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఊర్కొండపేట, శ్రీ రంగాపూర్ లాంటి పుణ్యక్షేత్రాలు, పిల్లలమర్రి, బీచుపల్లి, వరహాబాద్ లాంటి పర్యాటక ప్రదేశాలు, జూరాల, కోయిలకొండ కోయిల సాగర్, ఆర్టీఎస్ లాంటి ప్రాజెక్టులతో పాటు సైఫర్ సిస్టంతో కట్టబడిన ఆసియాలోని తొలి ప్రాజెక్ట్ అయినటువంటి సరళ సాగర్లు ఈ జిల్లాలో ఉన్నాయి. చారిత్రాత్మకమైన గద్వాల కోట, కోయిలకొండ కోట, చంద్రగఢ్ కోట, పానగల్ కోట లాంటివి మహబూబ్నగర్ జిల్లా ప్రత్యేకతలు. సురవరం ప్రతాప్ రెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, పల్లెర్ల హనుమంతరావు లాంటి స్వాతంత్ర సమరయోధులు, గడియారం రామకృష్ణ శర్మ లాంటి సాహితీవేత్తలు, సూదిని జైపాల్ రెడ్డి, సురవరం సుధాకర్ రెడ్డి లాంటి వర్తమాన రాజకీయవేత్తలకు ఈ జిల్లా పుట్టినిల్లు. ఎన్టీ రామారావును సైతం ఓడించిన ఘనత ఈ జిల్లాకే దక్కుతుంది. పట్టు చీరలకు ప్రసిద్ధి చెందిన నారాయణపేట, చేనేత వస్త్రాలకు పేరుగాంచిన రాజోలి, కాకతీయుల సామంత రాజ్యానికి రాజధానిగా వెలసిల్లిన వల్లూరు, రాష్ట్రకూటులకు రాజధానిగా ఉండిన కోడూరు, రసాయన పరిశ్రమలకు నిలయమైన కొత్తూరు, మామిడి పండ్లకు పేరుగాంచిన కొల్లాపూర్, రామాయణ కావ్యంలో పేర్కొనబడిన జటాయువు పక్షి రావణాసురుడితో పోరాడి నేల కొరిగిన ప్రాంతం, దక్షిణ భారతదేశ చరిత్రలో ప్రసిద్ధి చెందిన రాక్షస తంగడి యుద్ధం జరిగిన తంగడి ప్రాంతం ఈ జిల్లాలోనివే.